హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో వంట వచ్చేసి నేను ఏం కర్రీ చేస్తున్నానో చూడండి. బెండకాయ పచ్చిరొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా పచ్చిరొయ్యలు క్లీన్ చేసుకుని కొద్దిగా పసుపు సాల్ట్ వేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ టమాటో, బెండకాయ, కొద్దిగా చింతపండు, సాల్టు, కారం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ఈ కర్రీలో ఎల్లుల్లిపాయ, జీలకర్ర కొద్దిగా దంచుకొని వేసుకుంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ వాడొద్దు, దీంతోనే చేయండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మనం ఆయిల్ పోసుకుని గిన్నె పెట్టుకున్నాం చూడండి. చూడండి ఒకసారి, మనం దీంట్లోనే ఉల్లిపాయలు వేగినాయి కదా, మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, పచ్చి రొయ్యలు, ఈ ఉల్లిపాయలు వేసి చూడండి ఉల్లిపాయలు కొంచెం బాగా వేగాలి. ఒకసారి మూత పెట్టుకుందాం. చూద్దాం రండి మరొకసారి మళ్ళీ మూత తీసి. చూడండి ఒకసారి ఎలా మగ్గినాయో. ఇప్పుడు అలాగే మనం బెండకాయలు పక్కన పెట్టుకున్నాం కదా కట్ చేసుకుని, ఇవి కూడా దీంట్లో వేసేద్దాం. అలాగే టమాటా, మరొకసారి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. టమాటా కొంచెం బాగా మగ్గాలి. చూడండి టమాటా బెండకాయ వేసాం కదా, అలాగే ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఒక 2 నిమిషాలు వెల్లిపాయ జీలకర్ర వేసిన తర్వాత ఇలా కలుపుకుని దీంట్లోనే కారం మనకు సరిపడినంత కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం తక్కువనే పడుతుంది. పులుసులో ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. సాల్ట్ మనం ముందుగా పసుపు సాల్ట్ రొయ్యలకు పెట్టాం కదా, దానికి చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. వాటర్ పోసుకుంటున్నాను. చూడండి, మూత పెట్టుకుని ఉడికిన తర్వాత బెండకాయ పచ్చిరొయ్య ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు పులుసు వేసుకుందాం. చూద్దాం రండి, బెండకాయ ఉడికిందేమో. బెండకాయ ఉడికింది. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు ఉడికితే కూర అయిపోయినట్టే. చూడండి, మన కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. కొద్దిగా మనం కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ అయితే చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి అయిపోయింది కర్రీ. ఒక గిన్నెలోకి తీసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, బెండకాయ పచ్చి రొయ్యల కర్రీ అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.